రైతుల గుండెల్లో కేసీఆర్, యువకుల గుండెల్లో కేటీఆర్ ఉన్నారు. అంతా అభివృద్ధి చేశారు. ఇప్పుడేమో కరోనా కంటే అధ్వానంగా రేవంత్ రెడ్డి పాలన ఉంది. కరోనా సమయంలో కూడా రియల్ ఎస్టేట్ పడిపోలేదు, కానీ రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయింది. ఒక ఫ్లాట్, ఒక గజం కూడా అమ్మే పరిస్థితి లేదు. బిడ్డ పెళ్లి కోసం భూమి అమ్ముకుందామంటే కొనే నాదుడే లేడు అని మాజీ మంత్రి malla reddy తెలిపారు.
ఎక్కడ చూసినా రైతులు మర్చిపోతలేరు. రైతుల గుండెలల్లా కేసీఆర్, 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 యువకుల గుండెలల్లా కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. అంత పని చేసిండ్రు, అంత అభివృద్ధి చేసిండ్రు, అంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు చూస్తే 22 నెలలు అయ్యింది, ఎక్కడ చూసినా ఘోరమే. యాడేసిన గొంగడి ఆడనే. ఎక్కడ ఒక రియల్ ఎస్టేట్ కానీ పోతే అయితే ఒక ప్లాట్ అమ్ముతలేదు, ఒక అపార్ట్మెంట్ అమ్ముతలేదు, ఒక గజం అమ్ముతలేదు. రైతులైతే బిడ్డ పెళ్లి చేస్తే కూడా అప్పుడు పోతలేదు. అంత ఘోరం అయిపోయింది. అసలు కరోనా కంటే కూడా అధ్వానమే. కరోనా మంచిగుండే, కరోనా 2 ఏళ్ళు వచ్చినా ప్లాట్లు అమ్మినాయి, బిజినెస్ అయింది, వ్యాపారాలు నడిచినాయి, అన్ని బంద్ ఉన్నా నడిచినాయి, పైసలు ఆడినాయి. ఇప్పుడు అసలు పైసలే ఆడతలేవు, పైసలే కనిపిస్తలేవు. ఓ మాయమైనట్టేనా, ఓ మంత్రం చేసినట్టేనా, ఇదంతా ఎందుకైండొచ్చు ఇదంతా అని అందరు ప్రజలందరూ కూడా డిస్కషన్ వచ్చారు. అంత పెద్ద అన్నపూర్ణ రాష్ట్రం, అంత పెద్ద పంట పండింది, అంత అభివృద్ధి, వ్యాపారాలు, real estate, India level builder అంతా వచ్చి హైదరాబాద్కి వచ్చినాయి. ఎత్తైన 58 అంతరాల బిల్డింగ్లు కట్టింది, అమ్ముడు పోయినాయి. ప్రపంచమంతా హైదరాబాద్ అంటే ఒక సింగపూర్, న్యూయార్క్ లెక్క చూసిరు దాన్ని. అసలు దాన్ని అంతా బిత్తరపోయింది, బోసిపోయింది. ఇప్పుడు ఆ రింగ్ రోడ్డు వెంబడి వస్తుంటే హైదరాబాద్ అంతా ఫైనాన్షియల్ సిటీ వస్తుంటే అంటే బాధ అవుతుంది. బిల్డర్స్ అంతా అవుట్ అయిపోయారు, కష్టాలలోకి వచ్చేసి ఇవన్నీ కూడా. కాబట్టి మనం అంత ప్రజలు కూడా అందరు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలను వాళ్ళని ఈ ఎలక్షన్లల్లా, రాబోయే ఎలక్షన్లల్లా ఘోరంగా మనమంతా కూడా వాళ్ళకు ఓటేయకుండా ఓటుతోటే బుద్ధి చెప్పి మనం మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి.
42% బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వేసిన కేసు కొట్టివేయడం చాలా శుభసూచకమని, ఇది బీసీల విజయం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. సోమవారం విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జుకృష్ణ ఆధ్వర్యంలో బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి వేసిన కేసును కొట్టివేసిందని, హైకోర్టులో కేసు ఉండగా సుప్రీంకోర్టులో కేసు ఎలా వేస్తారు అని ప్రశ్నించిందన్నారు. 42% బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ మాధవరెడ్డి వేసిన కేసును ఛాలెంజ్ చేస్తూ నేడు హైకోర్టులో ఇంప్లీట్ కేసు వేశామని తెలిపారు. ఈ కేసు ఈ నెల 8న విచారణకు రానుందని తెలిపారు.
సుప్రీంకోర్టు తీర్పును చెప్తున్నారు. కోర్టులన్నీ బీసీలకు వ్యతిరేకం, కోర్టులలో ఎవరు బీసీలు లేడు, ఏ కేసు అయినా బీసీలు కొట్టేస్తారు తప్పు అని ఒక అపవాదు కోర్టుల మీద ఉంది. కోర్టులు ఎప్పుడు అట్లే ఉంటాయని నేను అనుకుంటలేను, మారుస్తారు. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు సామాజిక న్యాయం మీద ముందుకు సాగుతుంది. ఎందుకంటే న్యాయం ప్రకారం కూడా సుప్రీంకోర్టు మండల్ కమిషన్ కేసు అప్పుడు సుప్రీంకోర్టు చరిత్రాత్మకమైన 9 మంది రాజ్యాంగ ధర్మాసనంలో జడ్జీలు జనాభా లెక్కలుంటే దాని ప్రకారం పెంచుకోవచ్చని 1992లో చెప్పింది. ఒకటి ఇక్కడ చట్టాల్లో న్యాయంలో ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడ లోపం లేదు. కాబట్టి అడ్వకేట్లు కూడా, ప్రభుత్వ అడ్వకేట్లు కూడా చక్కగా ఉండాలి. జర జర జాగ్రత్తగా చదివి ఆర్గ్యుమెంట్ చేయాలి. ఓడిపోవాలి ఓడిపోవాలి అని అంటే ఓడిపోతే బయట ఉన్నారు, రెడీ ఉన్నారు, బీసీలంతా కట్టెలు పట్టుకొని రెడీగా ఉన్నారు.
నవాబ్పేట మండల కేంద్రంలో triple R regional ring road alignment మార్చాలని ధర్నా కార్యక్రమం చేపట్టారు నవాబ్పేట రైతులు. భూసేకరణలో ప్రభుత్వం అలైన్మెంట్ మార్పు వల్ల ఇబ్బందులు పడుతున్నారు నవాబ్పేట మండల రైతులు. హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కార్యాలయం ఎదుట ధర్నాకు సిద్ధమైన రైతులను ముందస్తు అరెస్టులు చేశారు పోలీసులు. ఈ విషయం తెలుసుకున్న వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ ఘటనా స్థలానికి చేరుకుని రైతుల పట్ల కాంగ్రెస్ చేస్తున్న మోసాల నుండి రైతులను కాపాడుకునే దిశగా బీఆర్ఎస్ అన్ని విధాలుగా రైతులకు అండగా ఉంటామని తెలిపారు. చట్ట ప్రకారం వ్యవహరించాలని, ప్రభుత్వం ఇష్టానుసారంగా భూములు లాక్కుంటామంటే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు.
దాన్ని రాను రాను ఏ శాసనసభ్యుడు గెలిస్తే, ఏ ప్రభుత్వం గెలిస్తే దాన్ని తీసుకొచ్చి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ భూముల దగ్గరికి వెళ్ళి పోయేటట్లు వాళ్ళ స్వార్థం కొరకు ఏదైతే చేస్తుండ్రో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ముందున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ముందేదైతే ఉన్నదో దాన్ని ఎలా 7 కిలోమీటర్ల ఇవతలకి తీసుకొచ్చారు. అనవసరంగా చించల్పేట గ్రామంలోకి వెళ్ళి మొత్తం భూమి అంతా పోయేటట్లు అక్కడ ఉన్న శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడో నాకు అర్థమైతలేదు. కానీ మొత్తం చించల్పేట గ్రామంలో ఉన్న భూమి అంతా పోతున్నది. అట్లనే తీసుకుపోయి అక్కడ పరిగిలో తీసుకపోతే పరిగిలో కూడా మంచర్పల్లి దగ్గర విపరీతమైన భూమి పోతున్నది.
లేవకముందే దాదాపు 4:30-5 గంటలకు ఇండ్ల కాడికి పోయి లేపి పట్టుకొని వచ్చిండ్రంట. వీళ్ళేం రోడ్డు మీద ధర్నా చేయలేరు, పోయి ఓ దొంగతనం చేయలేరు, ఓ దోపిడీ చేయలేరు. వీళ్ళ భూములు పోగొట్టుకోవాలా, రైతుల భూములు పోతున్నాయి, మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో వీళ్ళు కూర్చోవాలా.
నర్సింగ్ 10 టీవీ కింద.
ఇది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఇది స్పీకర్ జిల్లా, దానికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా జిల్లా అని చెప్పి చెప్పుకునేటటువంటి జిల్లా ఇది. వికారాబాద్ జిల్లా లోపల RRR alignment ఎట్లా పోతుంది అని చెప్పి ఎవరికి తెలియదంట. మరి ఎవరికి తెలియకుంటే ఎవరు చేస్తుండ్రు ఈ అలైన్మెంటు? స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో నడుస్తుందా, స్పీకర్ ప్రోద్బలంతో నడుస్తుందా, లేకపోతే రేవంత్ రెడ్డి గారే నడిపించేస్తున్నారా వెనుక వీళ్ళందరినీ పెట్టుకొని? వీళ్ళు ఏం చేసిండ్రు? మేము మా బాధని చెప్పుకోవడానికి ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, స్పీకర్ దగ్గరికి పోయినాము, ఎవరి దగ్గరికి పోయినా కానీ మా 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 గోడు ఎవరు వింటలేరు అనేటటువంటి ఉద్దేశంతో మా దగ్గరకు వస్తున్నారు వాళ్ళు.
మా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గరికి పోవాలా? హైదరాబాద్.
వికారాబాద్ జిల్లాలో రెండవ సాధారణ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. అక్టోబర్ 6న ఐడిఓసి కార్యాలయంలో ఎన్నికల ట్రైనింగ్ కార్యాలయం నిర్వహించామని తెలిపారు. జిల్లాలో మొత్తం 2 రెవెన్యూ డివిజన్లు, 20 మండలాలు, 594 గ్రామ పంచాయతీలు, 5058 వార్డులు ఉన్నాయని తెలిపారు. మొత్తం 1490 బ్యాలెట్ బాక్సులు అవసరమని, అంతే సంఖ్యలో బ్యాలెట్ బాక్సులు అందుబాటులో ఉన్నాయని కలెక్టర్ తెలిపారు.
594 గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. టోటల్ వార్డ్స్ వచ్చేసి 5058, 5058 వార్డ్స్ ఉన్నాయి. Same number of polling stations ఉంటాయి. సో ఫేజ్ 2 చూస్తే మనకి 388 జీపీస్ ఎలక్షన్స్కి పోతాయి. ఫేజ్ 2లో చూస్తే 306 జీపీస్ ఎలక్షన్కి పోతాయి. అలాగే మనకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ చూస్తే కొడంగల్, చేవెళ్ళ, వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నవి mandals. That means Kodangal, Daulatabad, Dobbaspet, Dudyal, Vikarabad, Dharur, Mominpet, Nawabpet, Bantwaram, Marpalli, Kotpalli, అవి అన్ని ఫేజ్ 1లో ఉంటాయి. సిమిలర్లీ గ్రామ పంచాయత్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఫేజ్ 2లో Tandur constituency and Parigi assembly constituency సంబంధించిన ఉన్న మండల్స్ అన్నీ సెకండ్ ఫేజ్లో పోతాయి. ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ మనము క్యాలెండర్లో ఇచ్చి ఉన్నాము. దాని ప్రకారం మనము అందరికీ సలహాలు, సూచనలు ఇవ్వవచ్చు. సో ఇవి మన తరఫు నుంచి చెప్పాల్సినవి అన్ని ఇష్యూస్. రిజర్వేషన్ ఆల్రెడీ మనము గజెట్ చేయడం జరిగింది. సర్పంచెస్, వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ.
ట్రిపుల్ ఆర్ బాధితులకు మద్దతుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హెచ్ఎండిఏ వద్ద నిరసన చేపట్టారు. చట్టానికి విరుద్ధంగా రైతుల భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. మార్కెట్ విలువ కంటే చాలా తక్కువ పరిహారం ఇచ్చి భూములు తీసుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎక్కడా కూడా గ్రామ సభలు నిర్వహించలేదు. ఏ అలైన్మెంట్ ఫైనల్ చేశారో వెంటనే స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పెద్దల భూములు కాపాడేందుకే మొదటి అలైన్మెంట్ మార్చారు. భూములు కోల్పోయే రైతులకు మార్కెట్ విలువ ప్రకారం ధర కట్టించాలి. ఒక్కో చోట ఎకరా 3 కోట్లు, 4 కోట్ల ధర పలుకుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం లక్షల్లో కట్టిస్తామని చెబుతుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ ధర్నా చేస్తామన్నారు జాన్ వెస్లీ.
మొండి వైఖరి నశించాలి, నశించాలి. ట్రిపుల్ ఆర్ బాధితుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. ట్రిపుల్ ఆర్ బాధితుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ట్రిపుల్ ఆర్ రైతులకు వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ
కోసమైతే 80% మంది రైతాంగం ఆమోదించాలి. లేదు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో కనుక ఏదైనా ప్రాజెక్ట్ ని టేకప్ చేస్తే 70% మంది ఏ వ్యవసాయ కూలి, ఏ చేతి వృత్తుల వాళ్ళు, లేదా అక్కడ ఉండేటువంటి చిన్న సన్న వ్యాపారస్తులు ఎవరైనా ఇగో RRR రోడ్లో మా భూములు తీసుకోండి, మా గ్రామంలోకి వెళ్ళండి, మా టౌన్ లోకి వెళ్ళండి అని చెప్పి ఎవరైనా ఆమోదించారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం. రండి మీరు గ్రామాలకు, చట్ట ప్రకారం గ్రామ సభలు నిర్వహించండి. గ్రామ సభలు నిర్వహించిన తర్వాత వీళ్ళందరూ ఆమోదిస్తే అప్పుడు నువ్వు పని మొదలెట్టాలి. పని మొదలెట్టలేదు, ఏం మరిస్తున్నావు? అయ్యా నీకు ఎంత ఉంది అంటే సెంటు భూమి ఉంది, గుంట భూమి ఉంది, నీవెందుకయ్యా, నీకేంటి, ఎట్లయినా బలవంతంగా మేము అడుగుతున్నాం. మల్లన్న సాగర్ ఉంది మన ముందల, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ లో ఒక్క గ్రామం ఆపగలిగింది రిజర్వాయర్ని ఒకే ఒక్క గ్రామం అటు నుంచి పక్క నుంచి కాలువ తీసుకెళ్లాల్సినటువంటి అవసరం వచ్చింది తప్ప మల్లన్న సాగర్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం రాలేదు. అందుకనే ఒక్క గ్రామం రైతులైనా రైతాంగం యొక్క ఆమోదం లేకుండా భూమికి ప్రయత్నం చేస్తే ఖబర్దార్ రైతాంగం అడ్డుకుంటారని చెప్పి ధర్నా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పెట్రోల్ పంపులో పెట్రోల్ కొట్టించడానికి వచ్చిన కారులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వెంటనే స్పందించిన పెట్రోల్ పంప్ సిబ్బంది అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పిన పెట్రోల్ పంప్ సిబ్బంది. ఘటన సమయంలో కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. పెట్రోల్ పంపులో ఉన్న కారులో మంటలు రావడంతో భయాందోళనకు గురయ్యారు సిబ్బంది, వాహనదారులు. మంటలు అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. మంటలను ఆర్పిన వెంటనే కారును పెట్రోల్ పంపు నుండి బయటకు తీసుకెళ్లారు సిబ్బంది. పంజాగుట్టలోని ఎర్రమంజిల్ పెట్రోల్ పంపులో ఈ ఘటన జరిగింది.
నా పేరు వెంకటేష్ అండి. నేను కార్లో పెట్రోల్ కొట్టించుకుందామని పెట్రోల్ బంక్ వచ్చిన. నాకంటే ముందు ఒక 2 కార్లు ఉన్నాయి. దానికోసం నేను పెట్రోల్ కోసం వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఇంజన్ నుంచి ఫైర్ స్టార్ట్ అయిపోయింది. ఫైర్ స్టార్ట్ అయితే మొత్తం కంప్లీట్గా పెట్రోల్ బంక్ వాళ్ళు, Bharat petrol bunk, Erramanzil petrol bunk వాళ్ళే ఫైర్ అంతా ఆపారు. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి, చాలా హెల్ప్ చేశారు. ఫైర్ ఒక టైమ్స్ కాదు, 2 టైమ్స్ ఫైర్ అంటుకుంది. 2 టైమ్స్ వాళ్ళే ఆర్పారు. ఫైర్ కొంచెం బండి కూడా ముందుకు తీసుకొస్తుంటే లాస్ట్లో మన పోలీస్ వాళ్ళు వచ్చి కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకున్నారు, కంప్లైంట్ అని రాసుకున్నారు. వెయిట్ చేస్తున్నాం. మాకంటే రెండు ముందు వెహికల్స్ ఉన్నాయి. దాని తర్వాత మాకు పెట్రోల్ బంక్ వెయిటింగ్ అంటే వీళ్ళందరూ వెయిట్ చేయమన్నారు. ఆటోమేటిక్గా ఫైర్ స్టార్ట్ అయింది. ఫైర్ స్టార్ట్ అయిన విషయం కూడా మాకు తెలియదు అన్న. వాళ్ళే పెట్రోల్ బంక్ వాళ్ళు చెప్పారు మీ కార్లో ఫైర్ వస్తుందని. అప్పుడు దిగి బయటకు వస్తుంటే కార్లో ఫైర్ స్టార్ట్ అయిపోయింది. ఇక వాళ్ళు పెట్రోల్ బంక్ క్రూ అందరు వచ్చారన్న, కంప్లీట్ టీం అందరు వచ్చి మా ఫైర్ అంతా ఆపారు.
ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్లో దారుణం జరిగింది. ఇద్దరు చిన్నారులు గొడవ పడడంతో అమీర్ మందలించాడు. తన కొడుకును మందలిస్తాడా అని ఆవేశంతో అమీర్ ఇంటి మీదకి వెళ్లి దాడి చేశాడు అలీ. ఇరువురు ఒకరిపై ఒకరు పిడిగుద్దులతో దాడి చేసుకున్న అనంతరం సర్ది చెప్పిన ఇరు కుటుంబాలు గొడవ పడిన 15 నిమిషాల్లో తనకు ఛాతీలో నొప్పి వస్తుందని భార్య సోనీతో చెప్పాడు అమీర్. అమీర్ను తీసుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించే మార్గంలో అమీర్ మృతి చెందినట్లు నిర్ధారించారు వైద్యులు. విషయం తెలుసుకున్న దాడికి పాల్పడిన ఆలీ స్థానిక పోలీస్ స్టేషన్లో లొంగిపోవడంతో ఆలీ కుటుంబ సభ్యులు ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. పట్టపగలే ఓ గ్రామంలో వృద్ధ మహిళను నమ్మించి బంగారు ఆభరణాలను తలతల మెరిసేలా చేస్తామని చెప్పి ఆ తర్వాత బంగారు నగలను కాజేసిన ఇద్దరు దొంగలను గ్రామస్తులు అత్యంత చాకచక్యంగా పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ఘటన రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్నగర్ మండలం వెలిజర్ల గ్రామంలో చోటు చేసుకుంది. వెలిజర్ల గ్రామానికి చెందిన వృద్ధ మహిళ బ్యాగరి చిన్నమ్మ ఇంటి వద్దకు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు. బంగారు నగలను మెరిసేలా కడిగి ఇస్తామని చెప్పడంతో సదరు వృద్ధురాలు వారిని నమ్మి వెండి కడియాలు ఇచ్చింది. వాటిని బాగా శుభ్రం చేసి మెరిసేలా చేశారు. ఆ తర్వాత మెడలో ఉన్న తులంన్నర బంగారు గుండ్లహారం కూడా మెరిసేలా చేస్తామని చెప్పడంతో వృద్ధురాలు చిన్నమ్మ నమ్మింది. అంతలోనే ఇంట్లో స్టవ్ పై నీళ్లు పోసి పసుపు వేసి అందులో నగలు వేసినట్లు నటించారు. తెల్లగా అయిందని వాటిని టిఫిన్ బాక్సులో పెట్టామని వృద్ధురాలికి చెప్పారు. అంతలోనే వృద్ధురాలికి మైకం వచ్చేలా చేశారు. మహిళ మత్తు నుండి కోలుకుని ఆ తర్వాత స్థానికులకు తన నగ గురించి చెప్పడంతో గ్రామస్తులు అప్పటికప్పుడు అప్రమత్తమై కొత్తవారు గ్రామంలోకి ఎవరు వచ్చారు అని వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో టీ పాయింట్ వద్ద ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు తారసపడ్డారు. వారి వద్ద తెల్లని కొన్ని పౌడర్లు, ఇతర వస్తువులు కనిపించాయి. గ్రామస్తులు అనుమానంతో వారిని గ్రామ పంచాయతీ వద్దకు తీసుకువచ్చి నిర్బంధించారు.
ఇంకొకటి ఇవేవో ఉండే సార్, జైలు పెట్టుకో.
ఆడ ఏమైందంటే నీ దగ్గరకు వచ్చిర్రు, నీ దగ్గరకు వచ్చి ఈ గుండ్లను ఏం చేస్తా అని చెప్పి తీసుకున్నారు.
ఏమో ఏం చేస్తామంటే కడుగుతామంటే తీసుకున్నారు,
కడుగుతామని తీసుకున్నారు.
ఇట్లా తీసుకుంటున్నారు. బండ్లు ఏమన్నా కామ్ చేయమంటే బండి బండి ఏమో బండి బండి ఉందా సార్?
అక్టోబర్ 4న సాయంత్రం 5 గంటల సమయంలో ఓవైసీ స్కూల్ సమీపంలో షేక్ సైఫ్ అనే యువకుడిని తాహిర్ బిన్ అబ్దుల్లా ఫర్వాజ్ కత్తితో దాడి చేశారు. గొంతు, భుజం భాగంలో తీవ్ర గాయాలు కావడంతో సైఫ్ను ఓవైసీ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు నిందితుడిని గుర్తించి ఈరోజు ఉదయం శివాలా నగర్ డబుల్ బెడ్రూమ్ల వద్ద అరెస్ట్ చేశారు. ఘటనలో ఉపయోగించిన కత్తి, యాక్టివా వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు.
తాహిర్ అమ్మి ఒక 16,000 రూపీస్ వచ్చింది. ఆ అమౌంట్ రిటర్న్ ఇవ్వకుండా తను సతాయిస్తుందని చెప్పి షేక్ సైఫ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇతని పైన అటాక్ చేశారు హఫీజ్ బాబా నగర్లో. అటాక్ చేసినప్పుడు ఇంతకుముందు మన దగ్గర ఎఫ్ఐఆర్ కూడా అయింది 2023లో. మళ్ళీ తర్వాత ఫ్రెండ్స్ అంతా మాట్లాడుకుని మళ్ళీ అదే 2 months తర్వాత మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారు. మళ్ళీ ఇది మైండ్లో పెట్టుకున్నాడు. ఆ టైంలో వాళ్ళ ఫాదర్ పైన కూడా షేక్ సైఫ్ అటాక్ చేశాడని ఇతను మైండ్లో పెట్టుకొని మళ్ళీ అట్లనే గ్రడ్జ్ పెట్టుకున్నాడు. ఒక హ్యాండ్లో మళ్ళీ రెగ్యులర్గా సైఫ్ ఆర్ ఇంకా తాహిర్ ఇద్దరు రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నారు, ఫ్రెండ్స్ కాబట్టి మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ ఒక హ్యాండ్ లోన్ ఒక 30,000 తీసుకున్నాడు 2024లో. ఇది బట్టల బిజినెస్ పెడతాను నేను, దానికి ఒక 30,000 ఇవ్వమంటే తన దగ్గర హ్యాండ్ లోన్ కూడా తీసుకున్నాడు. ఒక 10,000 రిటర్న్ ఇచ్చాడు, 20,000 ఇవ్వలేదు. ఇది మైండ్లో పెట్టుకొని మళ్ళీ రీసెంట్గా 4th రోజు అతనికి ఏదైతే అమౌంట్ ఇవ్వాలనో అది రిటర్న్ ఇస్తా అని చెప్పి అతన్ని రమ్మని చెప్తే అతను రాకపోతే ఇతనే వెళ్ళి అక్కడ అతనితో మాట్లాడి ఒక 5,000 అన్నా నేను రిటర్న్ ఇస్తా, నీకు అమౌంట్ అవసరం ఉంది కదా అని చెప్పి అతన్ని మాయమట్టలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి, ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్ దగ్గర ఉన్న అమౌంట్ ఇంటికి వెళ్ళి తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చిన తర్వాత ఓవైసీ స్కూల్ దగ్గర అతని పైన అటాక్ చేశాడు. చేసి మళ్ళీ అక్కడి నుంచి పారిపోయాడు. ఈరోజు మనకు అర్లీ మార్నింగ్ 6 o'clockకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ అక్యూజ్డ్ తాహిర్ బిన్ అబ్దుల్లా ఇంటి దగ్గర ఉన్నాడని మనకు ఇన్ఫర్మేషన్ రాగానే సమాచారం మేరకు మన ఎస్ఐ శ్రీకాంత్ మరి క్రైమ్ టీమ్ వీళ్ళందరినీ ఇంటి దగ్గర పంపించాం. పంపిస్తే అతన్ని ఇమీడియట్గా పట్టుకున్నారు. పట్టుకొని మళ్ళీ పిఎస్కి తీసుకొచ్చారు. పిఎస్కి తీసుకొచ్చిన తర్వాత విచారణలో అతను